సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథరక్షక ఆపద్బాంధవ గోవింద, వాడపల్లి వాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకన్న గోవింద.
నా పేరు రత్న. ఈ రోజుటికి మాకు ఏడో వారం అండి. మేము ఇది కంప్లీట్ అయింది మా వ్రతం అనేది. స్వామివారి దయ వల్ల ఏడు వారాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము పూర్తి చేయగలుగుతున్నాము. ఆదివారం మేము అష్టోత్తర పూజ చేయించుకుంటున్నాము. మా ఫ్రెండ్స్ మాకు చెప్పారండి, ఇలాగ ఈ స్వామివారి మహిమ చాలా మట్టుగా ఉన్నది అని చెప్పేసి. చుట్టుపక్కల వారు చాలా ఒక్క మట్టుకు చెప్పారు మాకు. వాళ్ళందరి కోరికలు నెరవేరాయని. అదే ఆశతో మేము కూడా ఏడు వారాలు కంప్లీట్ చేసుకోగలిగాం స్వామివారి దయ వల్ల. ఇక మీదట కూడా మేము రావాలని అనుకుంటున్నాము. అది ఆయన దయ. రప్పించుకుంటే మేము కంపల్సరీ వస్తాం. ఇది ఇలాగే ఇదే విధంగా కంటిన్యూ చేయాలి. మేము ఒక బాధతో కాదండి, సంతోషంగా రాగలుగుతున్నాం. వచ్చిన తర్వాత స్వామివారి సేవ కూడా మాకు దొరికింది. మేము అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము మాకు అంత మంచి సేవ దొరుకుతుంది, గర్భగుడిలో కూడా వెళ్ళే అదృష్టం దొరుకుతుంది. టికెట్ ఇచ్చి అందరూ వెళ్తారండి, కానీ అలా కాకుండా ఆయన స్వయంగా మాకు అనుగ్రహం ద్వారా మేము వెళ్ళాము. ఇది మూడో వారం స్వామివారి సేవ చేసుకునే అదృష్టం మాకు దొరికింది. కంటిన్యూ సేవ చేసుకుని ఆయన వెనకాతల ఉన్న పువ్వులు అన్ని మేము అలంకరించగలిగే సేవ మాకు దొరికింది. అది మా అదృష్టం అని మేము కోరుకుంటున్నాము. మా కోరికలు కూడా ఆల్మోస్ట్ నెరవేరిపోయాయని అనుకుంటున్నాం. కానీ ఇంకా చిన్న ఏంటుంది, అది కూడా అయిపోతే ఆయన దయ ఇలాగే ఇంకా నెక్స్ట్ ఉండే వారాలు కూడా మేము రావాలి అనే కోరుకుంటున్నాం. మేము ఇంకా చాలా చాలా మందికి చెప్పాలనుకుంటున్నాం ఆయన మహిమ, వాడపల్లి వెంకటేశ్వర గారి మహిమ మేము ఇంకా చాలా మందికి చెప్పి ఇది తెలియని వాళ్ళకి కూడా తెలియజేయాలి అనుకుంటున్నాం. ఓకే సార్, నమస్తే. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you.
మాది ప్రగడవరం అండి, ఏలూరు జిల్లా చింతలపూడి మండలం అండి.
మా వారికి ఏడు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ అయిందండి. ఏడు సంవత్సరాల నుంచి ఆయన కాలుతో ఇబ్బందిగానే తిరుగుతున్నారండి. అక్కడ నుంచి స్వామివారి మహిమ తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఆయన ఫస్ట్ వారం తీసుకొచ్చానండి. ఆయన ఇంత రష్గా ఉంటే తిరగలేకపోతారని ఏడు సంవత్సరాలు ఏడు వారాలు నేను సంకల్పం చేసుకుని నేను ప్రదక్షిణ చేసి స్వామివారికి మొక్కున్నానండి. ఆయన చాలా ఇబ్బంది లేకుండా నేను తిరుగుతున్నాను, నాకు కాలు నయం అవుతుంది, లాస్ట్ వారం నీతో వస్తాను, ఏడు వారాలు నన్ను చేయమన్నారండి. మా బాబు చదువు పూర్తయింది, నేను జాబ్ చేస్తున్నానండి. హౌస్ కట్టుకుందాం అనుకున్నానండి, దాన్ని సంకల్పం చేసుకున్నాను, ఆ పని కూడా పూర్తవుతుందండి.